हेलो सर, अभी मैं राजमंड्री पहुंच गया हूं सर। कल से पुष्कर शुरू है, जग ढूंढ कर अभी आया हूं साहब। आप बॉम्ब ब्लास्ट का विध्वंसना की प्रकरण वार्ता देखो साहब। जिहाद।
చంద్రుని కాంతితో కలువ పుష్పాలు వికసిస్తాయి, సూర్యుని కాంతితో కమల పుష్పాలు పులకించి పూలు పూస్తాయి, జ్ఞానజ్యోతితో స్నేహ పుష్పాలు వెల్లి విరుస్తాయి. అబ్బబ్బబ్బ, what a poetry!
कौन है तुम?
ఉదయించే రవిని, అస్తమించని కవిని.
నేనెవరో తెలుసా?
తెలుసు, నువ్వొక పాకిస్తాన్ టెర్రరిస్ట్వి.
నీకెలా తెలుసు?
ఈ ఫోన్లో ఉన్న నీ మెసేజెస్ చెప్పాయి.
Terrorist అని తెలిసి కూడా నన్నెందుకు కాపాడావు?
నాకు నీలాగే సమాజమంటే విరక్తే, కాని నీలా మనుషుల్ని చంపను. మనిషిలో ఉండే అజ్ఞానాన్ని చంపుతాను నా కలంతో, నా కవిత్వంతో. జీహాద్ పేరుతో అమాయక ప్రజల్ని కిరాతకంగా అరాచకంగా చంపటం రాక్షసత్వం, క్రూరత్వం. చావు బతుకుల్లో ఉన్న ప్రాణిని కాపాడటం మానవత్వం. అందుకే నువ్వు శత్రువని తెలిసి కూడా కాపాడా, సపర్యలు చేశా, మానవత్వంతో రక్తదానం చేసి నిన్ను బతికించా.
నేను పుష్కరాల్లో బాంబు పెట్టి చాలామందిని చంపడానికి వచ్చాను తెలుసా?
తెలుసు. నెల రోజుల కిందటైతే నీలో పగా కసి ఉండొచ్చు, కాని ఇప్పుడు నీలో పశ్చాత్తాపముంది.
ఇంతమందిని చంపి నేను బతకూడదు, చచ్చిపోవాలి, చచ్చిపోవాలి.
హే, నేను చంపేవాణ్ణో లేక నువ్వు చచ్చేవాడువో అయితే నేనెందుకు రక్తదానం చేసి బతికిస్తాను? ఆలోచించు. ప్రతి మనిషి పుట్టుకకు అర్థం ఉంటుంది, కాని నీలాంటోడు మారితే ఆ పుట్టుకకు ఓ చరిత్రుంటుంది.
మారడానికి నాకు అవకాశం ఇచ్చారు. మారి నా పాపాలకి ప్రాయశ్చిత్తంగా సమాజ సేవ చేసుకుంటా.
నువ్వు మారావు, మారతావు అంటానికి నాకేంటి నమ్మకం?
ఇప్పుడు నాలో ఉన్నది Indian blood sir.
Good change. హృదయం ఎక్కడుందో ఉదయం అక్కడే ఉంది.
రక్తదానం చేయడం మానవత్వం. ఆ దానంతో పునర్జన్మ పొంది మహర్షిగా మారినవాడే గొప్పవాడు.